ఈరోజు మనం విజయవాడ మహానగరంలో జరిగిన ఒక అద్భుతం గురించి మాట్లాడుకుందాం. ఇది చాలా పాత కథ. 1955లో విజయవాడలో వెంకన్న అనే ఒక పేద రిక్షా డ్రైవర్ ఉండేవాడు. ఆయనకు దుర్గమ్మ అంటే ప్రాణం. ఒకరోజు అర్ధరాత్రి అందరూ ఇళ్లకు వెళ్ళిపోయాక వెంకన్న మారుతి టాకీస్ దగ్గర రిక్షా లాక్కుంటూ ఉన్నాడు. అప్పుడు పెద్ద బొట్టు, ఎర్ర చీర కట్టుకున్న ఒక ముసలమ్మ వచ్చి రిక్షా ఎక్కి, నాయన నన్ను indrakeeladri కొండ దగ్గర దింపు అంది. దారిలో ఆ ముసలమ్మ, ఈ చీకట్లో నీకు భయం లేదా? దుర్గమ్మ అర్ధరాత్రి ఊరంతా తిరుగుతుందంట కదా అని అడిగింది. అప్పుడు వెంకన్న నవ్వి, మా అమ్మ దుర్గమ్మ మమ్మల్ని కాపాడుతుంటే మాకెందుకు భయమమ్మా అన్నాడు. కొండ మెట్ల దగ్గర రిక్షా ఆగింది. వెంకన్న డబ్బుల కోసం వెనక్కి చూసేసరికి రిక్షాలో ఆ ముసలమ్మ లేదు. షాకై చుట్టూ చూస్తే ఆవిడ ఆలయ మెట్లు ఎక్కుతూ కనిపించింది. వెంకన్న అడిగాడు, అమ్మ డబ్బులు ఇవ్వకుండా పోతున్నారే అని. అప్పుడు ఆమె ఆగకుండానే, నీ తలపాగాలో పెట్టాను చూసుకో అని చెప్పి మాయమైంది. వెంకన్న కంగారుగా తలపాగా తీసి చూస్తే అందులో ఒక బంగారు గాజు, 10 రూపాయల నోటు కనిపించాయి. ఆ బంగారు గాజు అమ్మవారిదే అని అర్థమైంది. సాక్షాత్తు అమ్మవారే తన రిక్షా ఎక్కారని తెలిసిన వెంకన్న ఆనందంతో గట్టిగా అరిచేశాడు. ఈ విషయం అప్పట్లో పేపర్లో కూడా వచ్చిందంటారు. అంటే అమ్మవారు తన భక్తుల కష్టాలు తీర్చడానికి సామాన్యుడి రూపంలో కూడా వస్తుందని నమ్ముతారు. మరి ఇంకా ఇటువంటి అద్భుతమైన వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.